Hi hello welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను 3 ఇయర్స్ బేబీకి ఫ్రాక్ని ఎట్లా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఇది మెయిన్ పీసు, అలానే లైనింగ్ తీసుకున్నాం కదా. ఇది బాడీ పార్ట్ కోసము. బాడీ పార్ట్ కోసం క్లాత్ వచ్చేసి హాఫ్ మీటర్ తీసుకున్నాను. అలానే లైనింగ్ కూడా అంతే. ఇప్పుడు లైనింగ్ని 4 ఫోల్డింగ్స్ వేసుకుని అంచులన్నీ సమానంగా ఉండేటట్టుగా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు బాడీ లెంత్ చూద్దాము. యాక్చువల్గా లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ అనమాట. దీనికి ఖర్చుల కోసం మనం ఒక 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకుని టోటల్గా 11 ఇంచెస్కి మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా 11 ఇంచ్కి పెట్టుకున్నాం కదా, మార్కింగ్ వేసుకుందాము. అలానే కొంచెం ముందుకు జరుపుకుని అక్కడ కూడా ఒక మార్కింగ్ అనేది వేసుకుంటే మీకు స్ట్రైట్ లైన్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ విధంగా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం షోల్డర్ తీసుకుందాము. ఇక్కడ షోల్డర్ వచ్చేసి 4.5 ఇంచెస్ ఉంది కాబట్టి 4.5 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని అలానే హార్మ్ డౌన్ కూడా 4.5 ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చెక్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ కూడా ఇంకొకసారి చెక్ చేసుకుని స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం చెస్ట్ పార్ట్ చూద్దాము. చెస్ట్ వచ్చేసి 24 ఇంచెస్ ఉంది. 24/4 అంటే 6 ఇంచెస్ కదా. ఇప్పుడు మనం 6 ఇంచెస్కి మార్కింగ్ వేసుకుందాము. అలానే ఖర్చు కోసం ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అలానే వేస్ట్ లూజ్ దగ్గర ఏం పెద్ద డిఫరెన్స్ ఉండదు కాబట్టి 6 ఇంచెస్కి మార్కింగ్ వేసుకుని అలానే ఖర్చు కోసం ఎక్స్ట్రా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా లైన్ డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం డాట్స్ కోసం చూద్దాము. ఇక్కడ వేస్ట్ లూజ్ కోసం పెట్టుకున్నాం కదా, దీన్ని ఇక్కడ టేప్ పెట్టుకుని ఈ విధంగా మిడిల్కి ఫోల్డ్ చేసుకుంటే ఇక్కడ మనం డాట్స్ అనేవి వేసుకోవాలన్నమాట. అలానే ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్క్ చేసుకుని చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకుని క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం అంటే ఫ్రిల్స్ అనేవి పెట్టుకుంటే ఒక సైడ్కి అనేవి వాలిపోకుండా ఉంటాయన్నమాట. దానికోసం మనం ఈ విధంగా కొంచెం క్రాస్ అనేది తీసుకోవాలి. స్ట్రైట్లో కుట్టేస్తే మనకి కొంచెం ఫ్రిల్స్ అనేవి సైడ్కి వాలినట్టు ఉంటాయి అన్నమాట. అలా రాకుండా ఈ విధంగా తీసుకుంటాం. ఇప్పుడు వచ్చేసి నేను నెక్ విడ్త్ అనమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి 1/4 to 2 అంటే 1.5 కంటే కూడా ఇంకొక పావు ఇంచ్ ఎక్స్ట్రా, పావు తక్కువ 2 పెట్టుకుంటున్నాను. ఈ విధంగా పెట్టుకొని అలానే డౌన్కి వచ్చేసి నేను 3 ఇంచెస్ అనేది మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా 3 ఇంచెస్ దగ్గర ఒకసారి చెక్ చేసుకుని మనం ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనం ఏ నెక్ అయితే డ్రా చేయాలనుకుంటున్నామో అది ఈ బాక్స్లోనే మనం డ్రా చేసుకోవాలన్నమాట. నేనైతే ఎక్కువ రౌండే ప్రిఫరెన్స్ ఇస్తాను కాబట్టి నేను రౌండ్ నెక్ అనేది పెట్టేసుకున్నాను. అలానే ఇది బ్యాక్ నెక్ కోసం మళ్ళీ ఇక్కడే చూపిస్తున్నాను. ఇక్కడ బ్యాక్ నెక్ కోసం నేను 2 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. మీ ఇష్టం, సేమ్ పెట్టుకుంటే కొంచెం నెక్ అనేది జారిపోతుంది. అలా జారకుండా ఈ విధంగా కొంచెం పైకి మార్కింగ్ వేసుకుంటున్నాను అనమాట. బ్యాక్ నెక్ కూడా మనం రౌండ్ నెక్ అనేది తీసేసుకుని ఈ విధంగా రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి చూసారు కదా, రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకున్నాం. ఇప్పుడు హాము రౌండింగ్ అనమాట. హార్మోల్ రౌండింగ్ కోసం ఇక్కడ ఒక 1 ఇంచ్ పెట్టుకుంటున్నాను. 1 ఇంచు లేదా 0.75 పెట్టుకొని మనం ఈ విధంగా షేప్ అనేది చేసుకోవాలి. ఇది హామ్ రౌండింగ్. ఇప్పుడు వచ్చేసి మనం ఈ విధంగా మార్కింగ్ వేసుకున్నాం కదా, మనం కట్ చేసేసుకుందాము. చూడండి, మీరు బ్యాక్ నెక్ కట్ చేసుకుని కట్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. మనం మార్కింగ్ ఏ విధంగా వేసుకున్నామో అలానే కట్ చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకుంటున్నాము. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ ఫస్ట్ అనేది కట్ చేసుకుందాము, తర్వాత ఫ్రంట్ నెక్ అనేది కట్ చేసుకుందాము. ఇప్పుడు మనకి ఖర్చుల కోసం అలానే డాట్స్ కోసం ఎక్కడెక్కడ అయితే ఉందో అక్కడ టక్స్ అనేది పెట్టేసుకోవాలి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈ విధంగా నేను బ్యాక్ నెక్ అనేది కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ అనేది తీసేసిన తర్వాత ఫ్రంట్ నెక్ అనేది కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఓపెన్ చేసుకుని ఫ్రంట్ బ్యాక్ పక్కన పెట్టేసేసుకొని చూడండి, ఇప్పుడు మనం ఫ్రంట్ సైడ్ అనమాట హార్మోల్ కొంచెం లోపలికి అనేది తీసుకోవాలి. అలానే ఫ్రంట్ నెక్ అనేది డౌన్కి మార్కింగ్ వేసుకోవాలి. ఈ రెండు చూసుకోవాలన్నమాట. ఫ్రంట్ నెక్లో ఇలా నేను నెక్ అనేది డౌన్కి కట్ చేసుకున్నాను. అలానే హార్మోల్ రౌండింగ్ కూడా కొంచెం లోపలికి అనేది కట్ చేసుకుంటున్నాను అనమాట. ఫ్రంట్ పార్ట్లో ఇవి మాత్రమే మెయిన్. చూసారు కదా, ఈ విధంగా మనం ఫ్రంట్ బ్యాక్ కట్ చేసేసుకున్నాము. బ్యాక్ సైడ్ వచ్చేసి నేను ఓపెన్ పెట్టేసుకుంటున్నాను.
ఇప్పుడు అదే విధంగా మనం ఒకసారి మీకు చెక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మెయిన్ పీస్ కూడా కట్ చేసేసుకోవాలి. తర్వాత ఇది వచ్చేసి మెయిన్ పీస్ అనమాట. ఈ మెయిన్ పీస్ని మనం చూసారా, ఇది కూడా నేను హాఫ్ మీటర్ తీసుకున్నాను. ఇక్కడ మనకి ఫ్లవర్స్ అనేవి ఏ విధంగా ఉంది అంటే డిజైన్ అనేది ఏ విధంగా ఉంది అనేది చూసుకోవాలి. ఫస్ట్ అయితే అది మనం చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసిన తర్వాత ఇవన్నీ మనకి పైకి వస్తాయి కాబట్టి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మనకి క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, చుట్టూరు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకొని మనకి సరిపోయినంత ఉంచుకొని చూడండి ఈ విధంగా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకోవాలి పైన సైడ్స్. ఇప్పుడు వచ్చేసి నేను నెక్ అనేది కట్ చేసుకోకూడదు. నెక్ అనేది పెట్టి తిప్పేద్దాం అనుకుంటున్నాను కాబట్టి నేను నెక్ అనేది కట్ చేసుకోలేదు. చూడండి, చుట్టూ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉండేటట్టుగా చూసుకొని మనం కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనకి మెయిన్ పీస్ అనేది కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి చూడండి, ఇది ఫ్రాక్ పార్ట్ కోసం అనమాట. ఫ్రాక్ పార్ట్ క్లాత్ అనమాట. 1 మీటర్ తీసుకున్నాను. ఇది ఆర్గాంజా క్లాత్ 1 మీటర్. అలానే లైనింగ్ కూడా నేను 1 మీటర్ తీసుకున్నాను. ఇప్పుడు మనం లైనింగ్ తీసుకుందాము. ఇక్కడ లైనింగ్ వచ్చేసి ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకుంటున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా అంచులన్నీ సమానంగా పెట్టేసుకొని మనం ఫోల్డింగ్ వేసుకోవాలి. ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత మనం ఫ్రాక్ లెంత్ ఎంత అయితే తీసుకుంటున్నామో దానికి ఇక్కడ మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను 10 ఇంచెస్ అనేది బయటకు వదిలేసుకుంటున్నాను. ఎందుకంటే ఖర్చులతో కలుపుకుని 11 ఇంచెస్ మనం బాడీ పార్ట్ తీసుకున్నాము, కానీ ఖర్చు 1 ఇంచ్ కాబట్టి 1 ఇంచ్ కట్ చేసేసుకొని అంటే 10 ఇంచ్ పెట్టుకొని మిగిలింది ఎంత లెంత్ ఉందో అంత లెంత్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫుల్ ఫ్రాక్ కాబట్టి 28 ఇంచెస్ ఉంది. అలానే ఎక్స్ట్రా కొంచెం ఉంది కదా, ఫోల్డింగ్ అనేది సరిపోతుంది కాబట్టి నేను ఆ విధంగా ఫోల్డింగ్ కోసం వదిలేసుకుంటున్నాను. నేను ఇంకేమీ దీన్ని కట్ చేయట్లేదు అనమాట. ఇప్పుడు ఓపెన్ చేసేసుకుని మిడిల్కి కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా షార్ట్ ఉన్నారనుకోండి, మీరు షార్ట్ ఫ్రాక్ అనుకోండి, కాస్త తగ్గించి కట్ చేసుకోవచ్చు మీ లెంత్ ప్రకారం. అలానే ఎక్స్ట్రా పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇప్పుడు నాకు కరెక్ట్గా సరిపోయింది కాబట్టి నేను ఈ విధంగా కట్ చేసేసుకుంటున్నాను. తర్వాత మనం మెయిన్ పీస్ కూడా తీసుకోవాలి. మెయిన్ పీస్ కూడా తీసుకొని సేమ్ దీనికి కూడా అంతే, నేను ఏం కట్ చేయట్లేదు, సేమ్ యాజ్ టీజ్గా కట్ చేసేసుకుంటాను అనమాట. ఇక్కడ నేను హ్యాండ్స్ అనేవి ఈ కలర్ కూడా పెడదాం అనుకుంటున్నాను, అందుకని బటర్ఫ్లై స్లీవ్స్ కదా, హ్యాండ్స్ పెట్టడం కోసం నేను కొంచెం అనేది తీసుకుంటాను అంతే. చూడండి, డబల్ ఫోల్డింగ్ మీద ఉంది. అలానే ఇంకొక ఫోల్డింగ్ అనేది వేసుకుని ఇప్పుడు మనకి హ్యాండ్ లెంత్ తీసుకుందాము. హ్యాండ్ లెంత్ తీసుకుని ఎంత కావాలో అంత కట్ చేసేసుకోవడమే. చూడండి, ఇక్కడ నేను బటర్ఫ్లై స్లీవ్స్ లాగా పెడదాం అనుకుంటున్నాను, ఫ్రిల్స్ పెట్టేద్దాం అనుకుంటున్నాను అనమాట. అందుకోసమని ఇక్కడ నేను హ్యాండ్ లెంత్ వచ్చేసి 3 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా 3 ఇంచెస్కి స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుని కట్ చేసేసుకుంటాను. అప్పుడు హ్యాండ్ షేప్ అనేది చేసుకోవాలి. చూడండి, హ్యాండ్ వచ్చి 3 ఇంచెస్, 3 ఇంచెస్కి మార్కింగ్ వేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా స్ట్రైట్ లైన్ అనేది ఒకటి డ్రా చేసుకుంటున్నాను. అలానే హ్యాండ్ షేప్ వచ్చేసి ఇక్కడ హ్యాండ్ డౌన్కి 1.5 ఇంచ్ మార్కింగ్ వేసుకుంటున్నాను. 3 ఇంచెస్లో ఆఫ్ పెట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ నుంచి మనం ఈ విధంగా క్రాస్గా డ్రా చేసేసుకుంటే సరిపోతుంది. బటర్ఫ్లై స్లీవ్స్ అంటే ఇంకేం పెద్ద ఏమి ఇవ్వక్కర్లేదు షేప్ అనేది. చూడండి, ఇప్పుడు నేను కట్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఈ విధంగా స్ట్రైట్గా కట్ చేసేసుకుని తర్వాత షేప్ అనేది కట్ చేసుకోవాలి. చూడండి, స్ట్రైట్గానే ఉన్నట్టు ఉంటుంది అనమాట. ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా స్లీవ్ అనేది కట్ చేసుకోవాలి. అలానే నేను మిడిల్ టక్స్ పెట్టేసుకున్నాను. అలానే ఇంకొక బ్లూ కలర్ క్లాత్ కూడా వేద్దాం అనుకుంటున్నాను కదా, దాన్ని కూడా కట్ చేసుకుంటాను అనమాట. చూడండి, ఇది కూడా అంతే. ఇది main piece, body part cut చేసిన తర్వాత మిగిలిన క్లాత్ అనమాట. ఇక్కడ నేను ఈ క్లాత్ని ఈ విధంగా పెట్టేసుకుని, చూసారు కదా, ఇలా పెట్టేసుకుని 1 ఇంచ్ అనేది తేడాతో కట్ చేసుకుంటున్నాను, అంతే సరిపోతుంది. ఇలా స్ట్రైట్ లైన్ డ్రా చేసుకుని 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టేసుకుని సేమ్ ఆ హ్యాండ్ ఎట్లా ఉందో అలానే కట్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం కటింగ్ అయితే అయిపోయింది. స్టిచ్చింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Thank you for watching. Please subscribe my channel.